ఒక చిన్న అడవిలో నదియా అనే చిన్న జింక తన తల్లితో కలిసి ఉండేది. నదియా చాలా చలాకీది. ఎప్పుడూ అడవి అంతా ఎగురుతూ ఆడుకుంటూ ఉండేది. అప్పుడు అతని తల్లి శాంతి జాగ్రత్తలు చెప్తుండేది. నన్ను వదిలి దూరంగా వెళ్ళకు అని, ఈ అడవి చాలా ప్రమాదకరం. ఒకరోజు ఒక అందమైన సీతాకోకచిలుకను చూసి నదియా దానిని వెంబడిస్తూ వెళ్ళింది. అలా వెంబడిస్తుండగా తన తల్లి దగ్గర నుండి చాలా దూరం వెళ్ళిపోయిన విషయం నదియాకి తెలియలేదు. అక్కడ అడవి అంత చీకటిగా అనిపించింది. నదియా భయంతో అమ్మా, అమ్మా అని పిలిచింది. కాని ఎవ్వరూ స్పందించలేదు. అప్పుడే పొదల వెనుక నుంచి ఒక నక్క బయటకు వచ్చింది. పదునైన పళ్ళు, భయంకరమైన చూపు. నదియా భయపడిపోయింది. అదే సమయంలో అతని తల్లి మియా పరుగెత్తుకుంటూ వచ్చి నదియా ముందు అడ్డంగా నిలబడింది. అది చూసిన నక్క భయపడి పారిపోయింది. శాంతి నదియాను ప్రేమగా దగ్గరకు తీసుకుని చెప్పింది, ఏ పరిస్థితిలోనైనా నేను నిన్ను కాపాడుతాను. ఆ రోజు నదియా తెలుసుకుంది, తల్లి ప్రేమ చాలా గొప్పది, ధైర్యమైనది, బలమైనది, ఎప్పుడూ మనకోసం నిలబడేది.